హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer Tech channel. మనం చూడబోయే అప్డేట్ ఏంటంటే, మనం ఏదైనా స్కీమ్కి అప్లై చేసేటప్పుడు మనకి వచ్చి జిఎస్డబ్ల్యూఎస్లో ఏజ్ మిస్ మ్యాచ్గా చూపించడం, లేకపోతే జెండర్ వచ్చి మిస్ మ్యాచ్గా చూపించడం, అంటే ఫీమేల్కి వచ్చి మేల్ అని చూపించడం, మేల్కి వచ్చి ఫీమేల్ అని చూపించడం, లేకపోతే ఏజ్ జిఎస్డబ్ల్యూలో not data age అని వస్తుంది. సో ఇలాంటి ఇలాంటి ప్రాబ్లం అంతా ఎలా క్లియర్ చేసే దాని గురించి ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. దానికి ముందు మన ఛానల్ని ఎవరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంట వెంటనే అప్డేట్లో వస్తుంది. అది కాకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే నేను వేసే అన్ని వీడియో మీకు వెంట వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకే గైస్, రండి మన వీడియో టాపిక్లో వెళ్తాం. ఏ స్కీమ్ అయినా అప్లై చేయడానికి ముందు మనం వచ్చి మన గ్రామ వార్డు వాలంటీర్లో వచ్చి ఫ్యామిలీ డీటెయిల్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. దానిలో ఒకసారి క్లిక్ చేయండి. దాంట్లో వచ్చి వాళ్ళ డీటెయిల్ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత ఏ స్కీమ్ కైనా అప్లై చేయండి. ఎందుకంటే మన హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న డేటాని వాళ్ళకి ఏ స్కీమ్ అయినా ఎలిజిబుల్ కానీ ఇన్ఎలిజిబుల్ కానీ అవ్వటం జరుగుతుంది. సో దీంట్లో వచ్చి చూడండి, వీళ్ళు వచ్చి ఫీమేల్. సో వాళ్ళ జెండర్ని చూడండి, వాళ్ళకి వచ్చి ఏముందని, సో ఎం అని ఉంది. అంటే ఎం అంటే అంటే మేల్ అని అర్థం. చూడండి, వీళ్ళు వచ్చి ఫీమేల్. సో వాళ్ళ పక్కనే చూడండి, జెండర్లో వచ్చి ఎం అని ఉంది, ఏజ్లో వచ్చి సెవెంటీ ఫైవ్ కరెక్ట్గా ఉంది. కానీ జెండర్లో మాత్రం చూడండి ఎం అని ఉంది. వీళ్ళకి వచ్చి ఫీమేల్ రావాలా. సో వీళ్ళు వచ్చి ఏదైనా పెన్షన్లో వచ్చి విడో పెన్షన్ ఏదైనా అప్లై చేస్తే వాళ్ళకి పెన్షన్ రాదు, ఎందుకంటే ఇక్కడ జెండర్ ప్రాబ్లం అని అక్కడ చూపిస్తుంది. సో ఇంకొక హౌస్ హోల్డ్ ఓపెన్ చేస్తాను చూడండి. దీంట్లో చూడండి, జెండర్లో వచ్చి కరెక్ట్గా ఉంది మేల్ ఫీమేల్ అని, కానీ ఏజ్లో చూడండి జీరో అని ఉంది. సో వీళ్ళకి కూడా ఏదైనా స్కీమ్ అప్లై చేసేటప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డేటాలో ఏజ్ not available అని వస్తుంది. ఎందుకంటే ఆ ఏజ్ కాలంలో చూడండి వాళ్ళకి ఏమి చూపించలేదు, అక్కడ జీరో అని మాత్రమే ఉంది. సో వీళ్ళకి వచ్చి ఇలాంటి ప్రాబ్లం ఉంది. వీళ్ళు వచ్చి ఏదైనా స్కీమ్కి అప్లై చేసేటప్పుడు కూడా వీళ్ళ ఏజ్ ప్రాబ్లం అని అక్కడ చూపిస్తాయి. సో దీని తర్వాత నెక్స్ట్ వేరే హౌస్ హోల్డ్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. నెక్స్ట్ ఇంకో హౌస్ హోల్డ్ని సెలెక్ట్ చేస్తాను చూడండి. సో వీళ్ళకి వచ్చి చూడండి, సో నేమ్ ఉంది, జెండర్ ఉంది, ఏజ్ ఉంది. కానీ ఒకరికి మాత్రం చూడండి జెండర్లో వచ్చి ఏమీ లేదు, అంటే మేలు లేదు ఫీమేలు లేదు, ఎంప్టీగా ఉంది. వీళ్ళకి కూడా ఏదైనా స్కీమ్కి అప్లై చేసేటప్పుడు జిఎస్డబ్ల్యూఎస్ డేటాలో జెండర్ డేటా not available అని వస్తుంది. సో దీనికంతా ఏం కారణం అంటే వీళ్ళకి వచ్చి ఆధార్ కార్డ్ డేటాలో వచ్చి అప్డేట్ ఈకేవైసీ చేయలేని వాళ్ళదే ఇలా చూపిస్తుంది. ఇలాంటి ప్రాబ్లం అంతా అందరికీ రాదు, ఎవరో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఇలాంటి ప్రాబ్లం వస్తుంది. సో ఇలాంటి వాళ్ళకి ఆధార్ కార్డ్ని అప్డేట్ ఈకేవైసీ చేస్తే ఇలాంటి ప్రాబ్లం అంతా క్లియర్ అవుతుంది. అలాంటి ఆప్షన్ వచ్చి మన యాప్లోనే ఇచ్చినారు. సో మనం ఈ యాప్లో కూడా అలాంటి ఆప్షన్ మనకి అవైలబుల్ ఉంది. అది దేంట్లో ఉందంటే సర్వీస్ రిక్వెస్ట్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో దాన్ని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఇలాంటి కొన్ని ఆప్షన్ చూపిస్తుంది. దీంట్లో వచ్చి మనం అప్డేట్ ఈకేవైసీ అనే ఆప్షన్ ఉంది కదా, సో అప్డేట్ ఈకేవైసీ ఆప్షన్ని క్లిక్ చేస్తాము. ఆ ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి ఆధార్ కార్డ్ నంబర్ అడుగుతుంది. సో దాంట్లో వచ్చి బెనిఫిషరీ ఒక ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయాలా.
ఆధార్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కింద చూడండి గెట్ డీటెయిల్ అని ఒక ఆప్షన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే చూడండి ఫ్రెండ్స్, బయోమెట్రిక్ ఈకేవైసీ అడుగుతుంది. దాని తర్వాత ఐరిష్. సో దీనికి ముందు వచ్చి మనకి ఓన్లీ ఫర్ బయోమెట్రిక్ మాత్రమే ఆప్షన్ ఉండేది. సో దీంట్లో వచ్చి చూడండి కొత్తగా వచ్చి ఐరిష్ను కూడా యాడ్ చేసినారు. దీంట్లో వచ్చి చిన్న పిల్లకాయలు కింద చేయలేము ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళకి వచ్చి బయోమెట్రిక్ రాదు, ఐరిష్ రాదు. సో దానివల్ల చిన్న పిల్లకాయలు మాత్రం చేయలేము. సో వాళ్ళకి వచ్చి ఐదేళ్ళు అంటే ఫైవ్ ఇయర్స్ తర్వాత ఆధార్ కార్డు అప్డేట్ చేసుకుని వస్తారు కదా, ఫింగర్ ప్రింట్స్ అంతా అప్డేట్ చేసుకుని వస్తారు కదా, దాని తర్వాతనే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్డేట్ ఈకేవైసీ ఈ ఆప్షన్ ద్వారా దా ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోవచ్చు. వాళ్ళకి బయోమెట్రిక్ ఖచ్చితంగా అప్డేట్ చేస్తేనే ఇది వస్తుంది. ఓకేనా గైస్? పెద్దవాళ్ళకంటే మనకి ఆటోమేటిక్గా వాళ్ళకి ఐరిష్ పనిచేస్తుంది కాబట్టి వాళ్ళకి పెద్దవాళ్ళకి దీంట్లో యూజ్ చేసుకున్నాం. ఇంతకుముందు వచ్చి వాళ్ళకి సిక్స్టీ ఇయర్ అబోవ్ ఉన్న సిటిజన్స్కి వచ్చి బయోమెట్రిక్ వచ్చి పనిచేయదు. అదే కాకుండా వాళ్ళకి వచ్చి ఐరిష్ పెట్టే ఆప్షన్ లేదు ఇంతకుముందు, కానీ ఇప్పుడు అప్డేట్ చేసినారు గన్స్. ఈ వీడియోని మెయిన్గా చేసే ఉద్దేశం ఏంటంటే ఈ అప్డేట్ ఈకేవైసీలో వచ్చి ఐరిష్ అనే ఆప్షన్ కొత్తగా ఎనేబుల్ అయింది, దాన్ని మెయిన్గా చెప్పడం కోసమే ఈ వీడియో మెయిన్గా చేస్తున్నాను గైస్. మీకు దీంట్లో వచ్చి ఐరిష్ కానీ బయోమెట్రిక్ కానీ రెండు లేదా ఒకటి వేసిన తర్వాత మనకి వచ్చి వాళ్ళ ఆధార్ కార్డులో ఉండే డీటెయిల్ అంతా ఓపెన్ అవుతుంది. దాంట్లో వచ్చి వాళ్ళ పేరు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, జెండర్ అన్నీ చూపిస్తాయి. తర్వాత మొబైల్ నెంబరు, అడ్రస్ మాత్రమే అక్కడ టైప్ చేసేటట్టు ఉంటుంది. సో సో టైప్ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మనకి సబ్మిట్ అయిపోతుంది. సో ఈ ఆప్షన్ వచ్చి మంచి ఆప్షనే ఫ్రెండ్స్, ఎందుకంటే ఐరిష్ ద్వారా మనం పెద్దవాళ్ళకి లేకపోతే హ్యాండిక్యాప్స్ వాళ్ళకి ఈజీగా మనం ఈకేవైసీ అప్డేట్ని చేసుకోవచ్చు. సో ఓకే గైస్, ఇది చేసిన తర్వాత మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాతనే మనకి ఇలా డేటా వచ్చి అప్డేట్ అవుతుంది. దాని తర్వాత వాళ్ళ మన హౌస్ హోల్డ్ మ్యాప్లో వాళ్ళ ఏజ్ కానీ జెండర్ కానీ అప్డేట్ అయిపోతుంది. ఆధార్ కార్డులో ఎలా ఉందో అలా వచ్చేస్తాయి అన్నమాట. దాని తర్వాత మీరు ఎలాంటి స్కీమ్ అయినా అప్లై చేసుకోవచ్చు. మీకు కానీ ఆ ఏజ్ ప్రాబ్లము కానీ జెండర్ ప్రాబ్లము మీకు ఇది చూపించదు. ఓకేనా గైస్, ఇదే ప్రెసెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ బాయ్ ఫ్రెండ్స్.